వారిచే గౌరవ వందన స్వీకారం జరుగుతుంది.
सम्मान गार्ड, जनरल सैल्यूट, सलामी शस्त्र।
Thank you sir. Telangana ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి నేటి ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ మాన్యశ్రీ నిరంజన్ గారికి జిల్లా తరఫున స్వాగతం కావిస్తారు.
सम्मान गार्ड, जनरल सैल्यूट, सलामी शस्त्र। सम्मान गार्ड, बाजू शस्त्र। श्रीमान प्रजापालन दिनोत्सव सम्मान गार्ड आपके के लिए हाजिर है।
గౌరవ
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
అందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా తమ తమ స్థానాల్లో.
mlasanjaykumar గారు జిల్లాకు తూప్రాన్ అడవుల్లో ఉంటే ఆయనను కాల్చి చంపి ఆయన తూప్రాన్ నుండి ఇప్పుడున్న కోటి ఉమెన్స్ కాలేజ్ తీసుకొచ్చిన తర్వాత మాట మనం మరవకూడదు. అంతటి త్యాగం చేసినటువంటి వారు చేసినందునే మనం హైదరాబాద్ సంస్థానం అనేది అదే స్థలంలో మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు కోటి బస్ స్టాండ్ దగ్గర వారి సంస్మరణార్థం అశోక స్తూపాన్ని స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డును కూడా తుర్రేబాజ్ ఖాన్ రోడ్డుగా అనేది పిలవటం జరుగుతుందన్నమాట కూడా మీకు మనం చేస్తూ ఉన్నాను. పద్దెనిమిది వందల యాభై ఏడు భారతదేశంలో విలీనమైనటువంటి రోజైన ఈరోజు మీకందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రియమైన సోదరి సోదర సోదరీమణులారా, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో అంతర్భాగమైన ఈ రోజును తెలంగాణ ప్రజాపాలన దినంగా జరుపుకుంటున్న ఈ వేడుకలకు విచ్చేసిన తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, అధికారులకు, నగర ప్రముఖులకు, జర్నలిస్టులకు, ప్రజలకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. కులగణన చేయడం జరిగింది, సర్వే చేయడం జరిగింది, ఇంటింటికి వెళ్ళి కులాల వారీగా సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఆ సమాచారం ఆధారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్కు ఇవ్వాలనేసి అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ కావడం జరుగుతుంది. మీ అందరి యొక్క ఆశయాల మేరకు రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్తో స్థానిక సంస్థలు ఎన్నిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని ప్రగాఢంగా బీసీ కమిషన్ విశ్వసిస్తుందన్న మాట మీకు మనం చేస్తా ఉన్నాను. గతంలో కూడా బీసీ కమిషన్ ఉమ్మడి జిల్లాల్లో పబ్లిక్ హియరింగ్ చేయటం జరిగింది. ఆ తర్వాత వివిధ కుల జగిత్యాలలో కూడా కొన్ని సంచార జాతులకు చెందినటువంటి కుటుంబాలను పరామర్శించడానికి మరొకసారి కూడా రావటం జరిగింది. వారి స్థితిగతులను కూడా పరిశీలించడం జరిగిందన్న మాట మనం చేస్తా ఉన్నాను. చివరిలో ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సాధారణంగా తెలంగాణ ప్రాంతం అంతటా ఈ రోజుల్లో పితృదినాలు అంటారు. పితృదినాల్లో తమ పూర్వీకులకు బియ్యం ఇచ్చే సంప్రదాయం అనేది తెలంగాణలో ఉంది. ఏ ఏ తిథిలో తమ పిల్లలు వారికి పితృదేవతలకు బియ్యం ఇస్తారో ఆ రోజు గురించి సంవత్సర కాలం పాటు పితృదేవతలు వెయిట్ చేసి వేచి ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు సంతృప్తి పొందుతారా అనేసి తమ పిల్లల కుటుంబాల ముందు నిలబడతారనే ఒక ప్రతీతి.
ఆ ఆ సందర్భంలో మనం పితృదేవతల ఫోటోలు పెట్టి పంతులు వచ్చినప్పుడు మన పూర్వీకులు తాతలు ముత్తాతల పేర్లు కూడా కూడా చెప్పి వారికి నివాళులు ఇప్పించడం జరుగుతుంది. ఒక విషయం ఈ విషయంలో మనం చేస్తా ఉన్నాను, ఎవరు అన్యదా భావించదు. Fifteenth August twenty six January ఈరోజు జరుపుకుంటున్నటువంటి హైదరాబాద్ విలీన దినోత్సవం ప్రజాపాలన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం గత అనేక సంవత్సరాలుగా. ఈ మధ్య అఫిషియల్గా చేయడం జరుగుతుంది. గతంలో అఫిషియల్ చేయకున్నా కానీ అందరూ అనేది విలీన దినోత్సవంగా జరుపుకోవడం అనేది ఒక సంప్రదాయం అనేది ఉన్నది. ఇక్కడ ఆ విలీనానికి పాటుపడిన వారు, కృషి చేసిన వారు, వాళ్ళని తలుచుకోకపోతే, అందుకే ఇంతమంది పేర్లను మన అధికారులు పొందుపరిచారు. కొన్ని మంచిన పేర్లను కూడా నేను అందులో పొందుపరిచాను. ఇక్కడ ఈ సందర్భంలో ఎక్కడైనా కానీ భవిష్యత్తులో గుర్తుపెట్టుకోవాల్సింది హైదరాబాద్ విలీన దినోత్సవం. ఇది అది ప్రజా పరిపాలన దినోత్సవంగా చేయొచ్చుగాక, వేరే రకంగా కూడా చేయొచ్చుగాక. మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ పటేల్ వారి ఫోటోలు లేకుంటే వారి యొక్క ఏ విధంగానైతే మన పితృదేవతలు అనేది మాకు ఎప్పుడు అనేది మా పిల్లలు అనేది మాకు తిథి ప్రకారం నివాళులు అర్పిస్తారని వెయిట్ చేస్తారో వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని సంస్కరించుకోకపోవటం చాలా తప్పిదం. భవిష్యత్తులో యావత్ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ ఇటువంటి పొరపాటు జరగొద్దన్నమాట నేను సమయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.